ప్రభు స్తోత్రం. దైవాశీస్సులు, దేవుని నిండైన దీవెనలు మనందరి మీదకి ఆత్మదేవుడు యేసయ్య మహిమ కొరకు పంపునుగాక. ఆమేన్. దేవుని పిల్లలారా, చాలా జాగ్రత్తగా వినండి. లేవీకాండం 20వ అధ్యాయం 22వ వాక్యం. కాబట్టి మీరు నివసించినట్లు నేను ఏ దేశమునకు మిమ్మను తీసుకొని పోచున్నానో ఆ దేశం మిమ్మను కక్కివేయకున్నట్లు మీరు నా కట్టడలన్నిటినీ నా విధులన్నిటినీ అనుసరించి నడుచుకొనవలెను. దేవుడు తన మాట మన కొరకు దీవించునుగాక. ముందేమో అందరి మీదకి ఆశీర్వచనం చెప్పాను, కానీ తర్వాత మనం చదువుకున్న వాక్య భాగంలో మనం నివసించే స్థలంలోంచి ఆ నివాస స్థలం మనం కక్కివేస్తంట. చాలా ప్రాముఖ్యమైన మాట. భయముతో వణుకుతో మనం ఈ మాట వినాలి. ఒక స్థలంలోంచి మనం వెళ్ళగొట్టబడుతున్నామంటే అక్కడ దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేసేము. 23వ వచనం, నేను మీ ఎదుటి నుండి వెళ్ళగొట్టుచున్న జనముల ఆచారములను బట్టి నడుచుకొనకూడదు, వారట్టి క్రియలన్నీ చేసిరు గనుక నేను వారందరినీ వారి యందు అసహ్యపడి తిని. కనానీయులు, హిత్తీయులు, పెరిజ్జీయులు, యెబూసీయులు, అమోరీయులు వీళ్ళందరినీ దేవుడు ఆ స్థలంలోంచి ఎందుకు ఎలగొట్టాడు? ఎందుకు ఆ స్థలం వారందరినీ కక్కివేసింది? ఎందుకంటే దేవునికి వ్యతిరేకమైన కార్యాలు వారు చేశారు కనుక ఆ భూమి, ఆ దేశం, ఆ భూమే వారిని కక్కేసింది. దేవుడు ఎలగొట్టడం కాదు, భూమే కక్కేసింది. మనం కానీ దేవునికి అసహ్యమైన కార్యాలు చేస్తున్నామా? కక్కివేయబడతామేమో భయపడుతూ జాగ్రత్త పడదాం. నిజమైన దీవెన వచనం ఇది, నిజమైన ఆశీర్వచనం ఇది. ఈవేళ మీరు దీన్ని స్వతంత్రించుకున్నట్లుగా ఆత్మదేవుడు సహాయం చేయాలని నా ప్రార్థన, నా కొరకు కూడా. నీ ఉన్న స్థలం నిన్ను కక్కివేసేదిగా, నీ ఉన్న మందిరం నిన్ను కక్కివేసేదిగా, నీ ఉన్న ఉద్యోగం నిన్ను కక్కివేసేదిగా, నీవు పనిచేసే పని నిన్ను కక్కివేసేదిగా, నువ్వు సేద్యం చేసే పొలం నిన్ను కక్కివేసేదిగా, నన్ను కక్కివేసేదిగా ఉందంటే దేవునికి అసహ్యమైన వాటిని మనం చేస్తున్నాము. అలాగు చేయకుండా భయముతోనూ వణుకుతోనూ పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో యేసయ్య రక్తమును ఆశ్రయించి తండ్రి ఎదుట సాగిలపడుదుముగాక. ఆమేన్. Thank you and God bless you.